27వ డివిజన్ కార్పొరేటర్ గారు బత్తిని విజయకుమార్, ప్రెసిడెంట్ చల్లారి శ్రీనివాసరావు గారు కార్యక్రమం కాబట్టి ఇక్కడ మరియు ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ గారు వందనాలు, పట్టణ పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్న నాయుడు గారు మరియు ఏలూరు ఎంఆర్ఓ గారు మరియు 27వ డివిజన్ కార్పొరేటర్ గారు బత్తిని విజయకుమార్ గారు, మీరు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రెండు బైక్ రైడర్ సంఘం చైర్మన్ కోనేరు వంశీ గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరియు 27వ డివిజన్ శివ సత్యనారాయణ గారు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి
బీజేపీ కన్వీనర్ గాది రాంబాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిన.
చంటి గారి నాయకత్వం.
ఈరోజు అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం 14,000 పిఎం కిసాన్ పథకం కింద కేంద్రం క్రాప్ బుకింగ్ డేటా ఆధారంగా సొంత భూమి లేని కౌలు సాగుదారులు కూడా ధృవీకరించబడిన తర్వాత అక్టోబర్ నెలలో 10,000 అందజేస్తామని 3170.
అమరావతి అశోక్ గారు, వెంకటాపురం డిసిసి చైర్మన్, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వచ్చున్నాం. అమరావతి అశోక్ గారు.
ఈ రోజు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ప్రియతమ ఎమ్మెల్యే వర్యులు, తర్వాత శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రముఖ ఏలూరు కాన్స్టిట్యున్సీకి మొత్తం 998 మంది రైతులకి 69.86 లక్షలు చేయడం జరుగుతుంది. ఇది చేస్తున్నారు. ఆయన బటన్ నొక్కిన వెంటనే ఇవి గారిది 5,000 రూపాయలు ఆర్థిక సాయం, మొత్తం 7,000 రూపాయలు మీ ఖాతా.
ఓకే.
బండి శివనాగమణి గారు, చొదిమెళ్లలో గ్రామం ఉన్న నాయకులు, కార్యకర్తలు, రైతులందరూ కూడా సమిష్టిగా కష్టపడ్డారు. దానికి
20,152 మందికి ఈ యొక్క ఎన్డీఏ కూటమి మరి అలాగే అన్నా క్యాంటీన్లు తెరిపించాం, చెత్త పన్ను రద్దు చేశాం.
డెఫినెట్ గా ప్రతి కూర వడ్డించి మీరు మొత్తం తిన్నాకే కూటమి ప్రభుత్వం మీ అందరి దగ్గర నుంచి కూడా శభాష్ అనిపించుకుంటుంది. ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరు కూడా ప్రతిదీ కూడా మీరు కూడా ఆలోచించాలి, ప్రతిదీ వినాలి, ఏది జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. పెన్షన్ విషయంలో అవ్వచ్చు, అలాగే సంక్షేమ విషయంలో అవ్వచ్చు, అలాగే మహిళా లోట్లు డ్వాక్రా గ్రూప్ విషయాల్లో అవ్వచ్చు, ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వం అనేక అండదండలు మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. మమ్మల్నే కాదు, అహర్నిశలు మాకు కూడా ఎవరు ఏ కార్యక్రమానికి వెళ్ళారు, ఏ విధంగా తిరిగారు, ఫలానా గ్రామానికి వెళ్ళారా లేదా అనేది కూడా మా అందరి మీద కూడా అబ్జర్వేషన్ చేస్తానే ఉంటారు. మేము కూడా మీతో మాట్లాడేది కూడా మేము కూడా ఇప్పుడు ఏదైతే మీడియా సోదరులు చూస్తున్నారో మేము మాట్లాడిన క్లిప్పింగ్లు కూడా అక్కడ పంపిస్తాం. ఏం చెప్పాం, వాళ్ళని ఏ విధంగా కన్విన్స్ చేసాం, ప్రభుత్వం చేస్తున్న పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామా లేదా అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా బాధ్యతే కాదు, ఇవాళ ప్రజల బాధ్యత కూడా ఉంది. రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఏదైతే ప్రభుత్వం చేస్తుందో, కామన్ మెన్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం చేస్తుంది మంచిదే, మాకు మంచి జరుగుతుంది అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఏమీ చేయలేకపోయి ఇప్పుడు వాళ్ళు ఏదైతే నోరు పారేసుకుంటూ మరి దౌర్జన్యాలకు తిరుగుతూ నాయకులు ఇళ్ల మీదకైనా వెళ్ళమని అంటున్నారో మీరు దాన్ని కాపాడవలసిన బాధ్యత సామాన్య ప్రజలు తీసుకోవాలి. నాయకులుగా మేము రక్షణ తీసుకోవచ్చు, కానీ వాళ్ళు మాట్లాడే దాన్ని ఖండించవలసిన బాధ్యత ప్రజలకు కూడా ఉంది. మీకు ఏ ఇబ్బంది జరగదు. 2014 నుంచి 19 వరకు ఏదైతే సంక్షేమ పాలన కానీ అభివృద్ధి పాలన కానీ అందించారో 2019 తర్వాత 24 వరకు విధ్వంస పాలనతో పాటు ఎన్ని పెన్షన్లు కట్ చేశారు, ఎన్ని ఇల్లు క్యాన్సిల్ చేశారు, ఎంతమంది మీద దౌర్జన్యం చేశారు, ఎంతమంది ఆస్తుల్ని 222Aలో పెట్టారనేది మీ అందరికీ కూడా తెలుసు. అవన్నీ కూడా ఇప్పుడు సరి చేయాలంటే ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకుని ఈ కూటమి ప్రభుత్వానికి మీరు ఎంత మద్దతు ఇవ్వడమే కాదు, వాయిస్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని సభాముఖంగా తెలుసుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని మరి చొదిమెళ్ల గ్రామంలో నిర్వహించినందుకు.